నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. విజయవాడలో తొమ్మిది నెలల క్రితం మిస్ అయిన యువతి కేసుని తాను అధికారం చేపట్టిన సరిగ్గా తొమ్మిది రోజులకే ఛేదించి చూపించారు జనసేన అధినేత deputy C M power star Pawan Kalyan. తొమ్మిది నెలల క్రితం మిస్ అయింది అంటే అప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఎస్, వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. కానీ అప్పుడు అదే కుటుంబ సభ్యులు తమ కూతురు మిస్ అయింది అని చెప్పి అధికారుల దగ్గరికి వెళితే కనీసం పట్టించుకోనే లేదు. మరి ఆ సమయంలో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు తన కూతురికి ఏమైందో ఏమోనని చాలా ఆవేదన చెందారు. అయితే పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావటం, తాను అఫీషియల్గా అధికారం చేపట్టిన తర్వాత అంటే జూన్ ఇరవై రెండవ తేదీన తాను అధికారం చేపట్టబోతున్నారన్న విషయం తెలుసుకున్న ఆ కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ అయితేనే తమకు న్యాయం చేస్తాడు అని భావించి ఆయన దగ్గరికి వెళ్ళారు. మరి భీమవరానికి చెందినటువంటి శివకుమారి, ఆ బాధితురాలి అంటే ఆ అమ్మాయి వాళ్ళ తల్లి అన్నమాట ఆవిడ శివకుమారి, తాను పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు జూన్ ఇరవై రెండవ తేదీన. ఎఫ్ఐఆర్ కాపీని ఆ తల్లి దగ్గర నుంచి అంటే శివకుమారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ తీసుకొని వెంటనే అక్కడే ఉండి, మీరు వీడియోస్ కూడా చూసి ఉండొచ్చు దాదాపు నాకు తెలిసి చాలామంది, జూన్ ఇరవై రెండవ తేదీన ఒక తల్లి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తమ కూతురు మిస్ అయిందని కంప్లైంట్ చేసినప్పుడు ఆయన అక్కడే ఉండి ఇమీడియట్గా సిఐకి ఫోన్ చేశారు. ఆ ఫోన్ కాల్ మాట్లాడుతున్నటువంటి ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఆ ఫోన్ కాల్ సంభాషణ కూడా వైరల్ అయింది ఆ సమయంలో, జస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ మనం వెళ్తే. సో ఆ టైంలో వెంటనే ఆయన ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని సిఐకి ఫోన్ చేసి కేసుకి సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేసుని సీరియస్గా తీసుకోమని చెప్పేసి వాళ్ళకి మరి హుకుం జారీ చేశారని చెప్పొచ్చు ఒక మాటలో. ఇక కేసుని సీరియస్గా తీసుకున్న పోలీసులు దొరికిన ఆధారాలతో యువతి ఆచూకీ కనుగొన్నారనమాట. మరి ఆ అమ్మాయి ఎక్కడో కాదు, విజయవాడలోని రామవరప్పాడుకు చెందిన యువకుడితో కలిసి జమ్మూలో ఉన్నట్లు పోలీసులు స్పష్టం చేశారు. జస్ట్ గుర్తించడమే కాదు, జమ్మూకి వెళ్ళి ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని స్పెషల్ టీం అదుపులో కూడా తీసుకోవటం జరిగింది. కేసుపై స్పెషల్ ఫోకస్ పెట్టిన నగర పోలీస్ కమిషనర్ రామకృష్ణని అభినందిస్తున్నారు ఇప్పుడు ప్రజలంతా కూడా. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ చొరవతోనే ఇదంతా జరిగింది అంటూ కూడా ఆ కుటుంబ సభ్యులు కూడా ఆనందపడుతున్న పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతానికి. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ చొరవతో మరి స్పెషల్ టీమ్గా ఏర్పడి పోలీసులు జమ్మూలో ఉంది అన్న విషయాన్ని అయితే కనిపెట్టారు. మరి ఎలా కనిపెట్టారు అని అంటే ఇన్స్టాగ్రామ్లో తను పెడుతున్న పోస్ట్ అండ్ అలాగే మెసేజ్లని ట్రాక్ చేసి పోలీసులు ఆ అమ్మాయి అక్కడే ఉంది అన్న విషయాన్ని గుర్తించారనమాట. సో మొత్తానికి జమ్మూలో ఉంది అన్న విషయాన్ని గుర్తించటమే కాకుండా మరి అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు తనని రేపే రేపో మాపో విజయవాడ కూడా తీసుకురాబోతున్నారంట. మరి పవన్ కళ్యాణ్ సమక్షంలోనే తన కూతుర్ని శివకుమారి గారికి అప్పగించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలో అంటే జస్ట్ తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లోనే కేసుని ఛేదించడం, తొమ్మిది నెలలుగా ఆ తల్లి పడుతున్న బాధని చూసిన వాళ్ళందరూ కూడా ఇంత ఫాస్ట్గా కేసుని ఛేదించడంతో సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు అండ్ గతంలో చాలామంది యువతులు కూడా మిస్ అయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది యువతులు మిస్ అయ్యారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ అనేక సభల్లో కూడా తన గొంతెత్తి వినిపించిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో మరి ఈ క్రమంలో ఎంతో మంది మిస్ అయిన కేసులన్నీ కూడా ఇప్పుడు మరోసారి తెరపైకి వస్తున్నాయి. వాటన్నింటినీ కూడా ఛేదించాలని చెప్పి పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి విమెన్ ట్రాఫికింగ్ విషయంలో అయితే వైసీపీని జనసేనాని ఎండగడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో గతంలో కూడా ఆయన అనేక కేసులని ఆయన సభల్లో వినిపించిన పరిస్థితులు కూడా మనం చూసున్నాము. సో ఈ క్రమంలో గతంలో ఎవరైతే మిస్ అయ్యారో ఆ అమ్మాయిలని వెతికే పనిలో అయితే ప్రస్తుత ప్రభుత్వం పడింది. దీనికి ప్రధాన కారణం మాత్రం జనసేనాని deputy C M Pawan Kalyan. Yes, so యంత్రాంగాన్ని పరుగులు పెట్టించి మరీ మిస్ అయిన ఆ అమ్మాయిని తొమ్మిది రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రుల ముందు పెట్టారు పవన్ కళ్యాణ్. మరి ఈ క్రమంలో ఆయన పైన అయితే ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, అభినందిస్తున్నారు. అండ్ మనకి రీసెంట్గా కూడా తెలుసు, చీరాలలో కూడా ఒక సంఘటన జరిగింది, బాపట్లలో. సో అక్కడ కూడా ఇలాగే ఒక ఆడపిల్లని రేప్ చేసి ఆ తర్వాత చంపేసిన ఒక ఘటన చూస్తున్నాము. ఆ కేసుని కూడా నలభై ఎనిమిది గంటల్లో ఛేదిస్తామని చెప్పినటువంటి మరి హోమ్ మినిస్టర్ సరిగ్గా ముప్పై ఆరు గంటల్లోనే ఆ నిందితులను పట్టుకొని కోర్టుకి ఈడ్చిన సంఘటన కూడా చూసాము. ఇలా అధికారంలోకి వచ్చినటువంటి ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఇలా వెంట వెంటనే కేసులని ఛేదించడం చూస్తుంటే మాత్రం నిజంగా చాలామంది అప్రిషియేట్ చేయక తప్పదు, మనం కూడా చేయాల్సిందే డెఫినెట్గా. అండ్ గత ప్రభుత్వంలో కూడా దిశ పోలీస్ స్టేషన్స్ అని వచ్చిన క్రమంలో కూడా ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేశారు. నిజంగా ఆడపిల్లలకి రక్షణ ఉంటుంది ఈ ప్రభుత్వంలో అని అందరూ అనుకున్నప్పటికీ కూడా మనం ఇప్పుడే మన కళ్ళ ముందు సాక్షాత్తుగా కనిపిస్తున్న ఒక కేసుని ఉదాహరణగా చెప్పొచ్చు. తొమ్మిది నెలల క్రితం ఒక అమ్మాయి మిస్ అయిపోతే ఎవరూ పట్టించుకున్నదే లేదు. మరి దిశ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులు ఏం చేశారో ఏంటో అనేది మాత్రం ఇప్పుడు మనకి కూడా తెలుస్తుంది. మరి దీనిపై పవన్ కళ్యాణ్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో, గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎలాంటి తప్పులు చేశారు ఏంటి అనేది కూడా ఒక్కొక్కటిగా బయటికి లాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బట్ ఏదేమైనా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడపిల్లలకి రక్షణ ఖచ్చితంగా ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం మన కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తున్నారు. మరి ఇదే కొనసాగుతూ అటు సుగాలి ప్రీతి కూడా న్యాయం చేస్తారేమో మనం కూడా వేచి చూడాల్సిందే. అండ్ పవన్ కళ్యాణ్ స్పెషల్గా తీసుకున్న కేసు కాబట్టి సుగాలి ప్రీతి కేసు, మరి ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందేమో, ఆ తల్లిదండ్రులకి న్యాయం జరుగుతుందేమో చూడాలి.
అండ్ మరి ఇలా ఇంత ఫాస్ట్గా కేసుని ఛేదించడంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ కొంతమంది అడుగుతూ ఉండొచ్చు నాకు తెలిసి ఇందులో కామెంట్స్ని, ఆ అమ్మాయి జమ్మూలో ఉంది అని అంత నీట్గా చెప్తున్నారు, ఒక విజయవాడకి చెందిన ఒక అబ్బాయితో వెళ్ళిపోయిందని చెప్తున్నారు, అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు కదా, తను మేజర్ కదా, దీంట్లో తప్పేముంది, అందుకే చెప్పలేదేమో అని మీరు కొంతమంది కామెంట్లు చెయ్యొచ్చేమో. దానికి ఒక సమాధానంగా చెప్దాం అనుకుంటున్నాను. కనీసం అలా ఉంది ఆ అమ్మాయి అన్న విషయాన్నైనా ఆ తల్లిదండ్రులకి చెప్పాలి కదా, మీ అమ్మాయి ఇలా జమ్మూలో ఉందండి, సో తను పెళ్లి చేసుకుంది, ఆ అబ్బాయితో ఉంది అన్న విషయాన్నైనా చెప్తే అట్లీస్ట్ వాళ్ళు ఆ ఓకే మా అమ్మాయి ఎక్కడో చోట ఉంది అననైనా టెన్షన్ పడకుండా ఉంటారు. తన పాప కిడ్నాప్ అయిందా, ఎవరితోనైనా వెళ్ళిపోయిందా, అసలు ఏం జరిగింది అన్న విషయాలు ఏమీ చెప్పకుండా తొమ్మిది నెలల నుంచి మానసిక వేదన పడుతున్న తల్లిదండ్రులకి ఏం చెప్పకుండా ఉంటే దాన్ని ఏమంటారు అంటే ఎవరైనా మేధావులు, మేధావి వర్గం మరి ఇలాంటి కామెంట్లు చేస్తారేమో అన్న ఉద్దేశంతో నేను ముందుగానే సమాధానం చెప్తున్నాను. కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఆ తల్లిదండ్రులకి లేదు. అందుకే వాళ్ళు పవన్ కళ్యాణ్ ముందు మొరపెట్టుకున్నారు. ఆ కేసుని కరెక్ట్గా తొమ్మిది నెలల్లో ఛేదించి చూపించారు పవన్ కళ్యాణ్.